హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ బ్రెడ్ హల్వా అండి. బ్రెడ్ హల్వా కోసం
బ్రెడ్ ఆరు స్లైసెస్ తీసుకున్నానండి, అంటే హండ్రెడ్ అండ్ టెన్ గ్రామ్స్. వీటిని ఇలా ఒక్కో స్లైస్ని నాలుగు పీసెస్గా ఇలా అన్నీ కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ కానీ గీ కానీ ఏది వేసుకున్నా పర్వాలేదు, మీడియంగా హీట్ అయినటువంటి గీలోకి ఇలా స్లైసెస్ని కడాయికి సరిపడినన్ని వేసేసుకోండి. ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్లైసెస్ అన్నింటినీ తీసేసుకోవాలి. మిగిలినటువంటి స్లైసెస్ని కూడా ఇలాగే ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టేసుకోండి. కొద్దిగా క్యాష్ నట్స్ వేసుకొని కాస్త కలర్ వచ్చిన తర్వాత డ్రై గ్రేప్స్ని కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఒక బౌల్ పెట్టేసుకొని bread hundred and ten grams తీసుకున్నాం కాబట్టి షుగర్ కూడా హండ్రెడ్ అండ్ టెన్ గ్రామ్స్ తీసుకోండి. మీకు టీ గ్లాసులో చెప్పాలనుకుంటే ఒకటి టీ గ్లాస్ అయితే సరిపోతుందండి. కొంచెం ఎక్కువగా స్వీట్ తినే వాళ్ళైతే one and half tea glass వరకు వేసుకోవచ్చు. వాటర్ కూడా వన్ అండ్ హాఫ్ టీ గ్లాసే వేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచేసుకొని ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుని మూడు నాలుగు నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఈ సిరప్ అనేది జస్ట్ ఇలా గమ్మీగా అయితే సరిపోతుందండి. ఇందులో కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకుని బ్రెడ్ స్లైసెస్ అన్నిటినీ వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై గ్రేప్స్, క్యాష్ నట్స్ కూడా వేసేసుకుని ఒకేసారి అంత బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి. సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది.
ఈ రెసిపీని మీరు కూడా ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.